అదే ఆర్టీవీ యాప్ వార్తల్ని క్షణాల్లో చదివే అవకాశం ఉంటుంది. ఒక న్యూస్ పేపర్, ఒక టెలివిజన్ ఛానల్ మీ చేతుల్లో ఎప్పుడూ ఉంటాయి.
ఎందుకు అనేది ఒకసారి మనం ఆలోచన చేయాలి. అంటే నారాయణఖేడ్ అనే అంశం కాకుండా జనరల్గా సహజంగా ఇంతకుముందు అడుగుతుంటుంది మా డిఎఫ్ఓని, రేషియో ఏముండాలి ఫారెస్ట్ పాలసీలో అంటే కనీసము ముప్పై మూడు శాతం ముప్పై రెండు శాతం ఫారెస్ట్ ఏరియా ఉండాలి. మనకు అంత అవగాహన, యథార్థాలు వాస్తవాలు మాట్లాడుకోవాలంటే అంత అవగాహన ఈ పచ్చదనము, ప్రకృతి, అటవీ ప్రాంతం దాని మీద మనకు అంత అవగాహన లేదు. మన పూర్వీకులకి ఎంతైతే అవగాహన ఉందో అంత అవగాహన మనకు లేదు. కానీ నేను ఫారెస్ట్ డిపార్ట్మెంట్ నిజంగా అభినందిస్తాను. ఎక్కడ కూడా వాళ్ళు ఒక గజం ల్యాండ్ కూడా మేము అడిగినా, ఎవరు అడిగినా ఎవరు అడిగినా ఎవరు అడిగినా సార్ ఫారెస్ట్ ల్యాండ్ సార్ ఇలా ఏం చేయలేము మనం. ఒక ఫారెస్ట్ క్లియరెన్స్ కావాలి ఒక ప్రాజెక్టుకు అంటే చాలా కష్టమవుతుంది. ఆ పెద్ద ప్రాజెక్టు, వేల కోట్ల రూపాయల ప్రాజెక్టు ఉన్నా, ఏ ప్రాజెక్ట్ ఉన్నా మునుపు గురి కాకూడదు, ప్రాజెక్టు ఫారెస్ట్ ల్యాండ్ పోకూడదు. ఆ రకంగా అంత సీరియస్గా అంత కమిట్మెంట్తో ఎక్కడైతే మనకు ఫారెస్ట్ ల్యాండ్ వంద ఎకరాలు, రెండు వందల ఎకరాలు, నూట యాభై ఎకరాలు ఉందో ఆ ఫారెస్ట్ ఏరియాని, అటవీ ప్రాంతాన్ని మనము రాబోయే తరాలకు అందియాలి ఆస్తిగా. ఆ సమాజము, ఆ పక్క పరిసరాల్లో ఉన్న సమాజము ఆ అటవీతోటి మమేకం కావాలి. ఇది నేను చూసిన తర్వాత ఒక ఆలోచన వచ్చింది. మా దగ్గర కూడా పుల్కల్ మండలంలో సుమారు బొమ్మారెడ్డి కూడా సుమారు ఐదు వందల ఆరు వందల ఎకరాల ఫారెస్ట్ ఉన్నది. దాన్ని ఏం చేయాలని నాకు ఒకటి మా సంజీవ్ రెడ్డి గారు పిలిచి నాకు ఒకటి బుర్రకు ఒక మేత పెట్టిండు. నాకు పచ్చదనమైన ప్రకృతి అయినా అపారమైన గౌరవము. ప్రకృతిలో రహస్యాలు ఛేదిస్తే నీకు సర్వం అన్నీ అర్థమైపోతాయి. కానీ అంత ప్రయత్నం మనం చేయము, మన పూర్వీకులు చేసిన ప్రయత్నం మనం చేయము. అయినా సంజీవ్ రెడ్డిని అభినందిస్తున్నాను. మంచి ఆలోచన, మంచి కాన్సెప్ట్. మూడు వందల ఎకరాలలో social forestry, watch tower, C C cameras, compound wall, gate, entrance, water bodies, రకరకాల ఈ ఈ కార్యక్రమాలు చేపట్టడం. రేపొద్దున మన ఈ చుట్టూ పరిసరాల్లో ఉన్న యువతనే కానీ, పెద్ద మనుషులే కానీ, రిటైర్డ్ ఎంప్లాయీసే కానీ అందరూ ఈ పొద్దున ఇక్కడ రావడము, ఈ వాకింగ్ ట్రాక్ మనం ఏర్పాటు చేసుకోవడం, ఒక నాలుగైదు కిలోమీటర్లు నడవడము, ఇది ఒక అద్భుతమైన ఆలోచన. ఈ ఆలోచన అనేది ఒక పాలసీగా తీసుకొని ఒక పాలసీగా తీసుకొని నేను కూడా ఈ అంశాన్ని ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్తాను. ఇది ఒక పాలసీగా తీసుకుంటే రేపు పొద్దున ఎక్కడెక్కడైతే ఫారెస్ట్ ఉందో వంద ఎకరాలు, రెండు వందల ఎకరాలు, మూడు వందల ఎకరాలు, నాలుగు వందల ఎకరాలు ఉన్నదో ఆ ప్రాంతాన్ని ఏ రకంగా మనము తీర్చిదిద్దాలి, దాని యొక్క దాని యొక్క ప్రాధాన్యత, దాని యొక్క గొప్పతనము, దాని యొక్క అవసరము సమాజానికి అనేది మనం తెలియజేయాలి. అందులో ఆ సమాజంలో ఉన్న ప్రజలే కానీ యువకులే కానీ పాల్గొనాలి, పాల్పంచుకోవాలి. ఆ దిశగా మా కృషి ఉంటుంది. మరొకసారి నేను మా సంజీవ్ని, సురేష్ని అభినందిస్తూ, నెక్స్ట్ మాకు కూడా శ్రీధర్తో చాలా పని ఉంటుంది. శ్రీధర్ గైడ్ చేసుకోవాలి మేము. ఎందుకంటే అంటే ఫారెస్ట్ కూడా పక్కకు బొమ్మరెడ్డిగూడలో పెద్ద ఫారెస్ట్ ఉంది.
ఆ మూడు వందల ఎకరాలు, నాలుగు వందల ఎకరాల, మూడు వేల ఎకరాలు పిచ్చటిపోతుంది. మూడు వేల ఎకరాలు అంటే మామూలు మాట కాదు. మామూలు the first అందుకోసం రెండు చాలా సార్లు వచ్చిన.
ఎందుకంటే కాంట్రాక్టరు ఇగో చేస్తా అగో చేస్తా అని చెప్పేసి ఇంకా చాలా పనులు పూర్తి చేయకుండానే అట్లనే కాలయాపన చేసిండు. ఎప్పుడు అడిగినా అందుబాటులో లేకుండా ఆయన కాంట్రాక్టర్. అట్లాంటిది మళ్ళీ మొత్తము మనమందరం కలిసి దీన్ని ఇంకా ఇన్ఫ్రాస్ట్రక్చర్ లోపల ఏమేమి అవన్నీ కూడా రిపేర్ చేసుకొని మీ అందరి కృషి వలన ఈరోజు మన గౌరవ మంత్రులతోనే ఈరోజు ఓపెనింగ్ చేసుకోవడం జరుగుతూ ఉందని చెప్తా ఉన్నాం. ఇంకా కూడా సార్ దీనికి ఇంకా కొంచెం ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇంకా కూడా అవసరం ఉంది. ఎందుకంటే మనకు ఒక కలెక్టర్ మేడం దృష్టికి కూడా తీసుకొని పోతా ఉన్నాను. ఇంకో ముప్పై లక్షల రూపాయలు అయితే దీనికి కాంపౌండ్ వాళ్ళు, ఇంకా కొన్ని ఈ త్రీ ఫేజ్ కరెంట్ గురించి, ఇంకా ఇతరత్ర కొన్ని చిన్న చిన్న పనులు ఉన్నాయి. అవన్నీ డిఎంఎఫ్టి ఫండ్లో సిఎస్ఆర్ దేంట్లో ఇప్పించినా కూడా అది కంప్లీట్ అయితే తమ దృష్టికి తీసుకొని వస్తా ఉన్నాం. తర్వాత మీకు అందరికీ తెలుసు, మనము మాన్య మంత్రివర్యులు మనకు వాసర్లో, సిర్గాపూర్ మండలంలోని వాసర్లో యంగ్ ఇండియా ఇంటిగ్రేటెడ్ స్కూల్ రెండు వందల కోట్ల రూపాయలతోని ప్రారంభోత్సవం చేసుకున్న ఘనత మన మన పార్టీ కాంగ్రెస్ ప్రభుత్వానికి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిది. అయితే ఇంకో విషయం చెప్తుందంటే మనకు అక్కడ కూడా పిఎస్సి ప్రతిపాదన పెట్టడం జరిగింది సార్. మళ్ళీ దీన్ని అప్గ్రేడేషన్ కింద మనం సిఎస్సి ముప్పై పడకల ఆసుపత్రిగా కూడా దీన్ని చేయాలని చెప్పేసి తమరి దృష్టికి తీసుకొని పోతా ఉన్నాం సార్. పిఎస్సి కింద వస్తుంది. తర్వాత కరసుగుత్తిలో కూడా అక్కడ మనకు సిఎస్సి ఉంది, ముప్పై పడకల ఆసుపత్రి ఉంది. మనము కొత్తగా ప్రతిపాదించినటువంటి పిఎస్సిలు మనకు వాసర్లో ఒకటి, నాగల్గిద్ద ఒకటి, బోరించ ఒకటి, సంజీవరావుపేట ఒకటి, కృష్ణాపూర్ ఒకటి, ఇవన్నీ ఒక
తెలుగులో న్యూస్ కి ఫాస్టెస్ట్ యాప్ ఇప్పుడు టోటలీ న్యూ అవతార్లో. జస్ట్ ఫైవ్ సెకండ్స్ లో కంప్లీట్ న్యూస్, సోషల్ మీడియాలో ట్రెండ్స్ కి one stop solution, live T V app voice search option తో ఇప్పుడే డౌన్లోడ్ చేయండి లేదా అప్డేట్ అయిపోండి. యాప్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.